అందరు ఇటు అన్నగానే మళ్ళా కడగొడ్డ పులుసు నానేసుకుంటే అయ్యి అటుపోకు అటుపోకు, అలాగే తీసుకొచ్చిన నేను ఇప్పుడే. ఇట్లా చాలా రోజుల తర్వాత ఇవాళనే వచ్చినాం ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి కర్రగ్యాలతో. ఒక నలుగురు సబ్స్క్రైబర్లు అయితే 4000 సబ్స్క్రైబర్లు అవుతారు. Please friends, follow, share, subscribe.
Channel support.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్నిట్లో ఇదే పెద్దది. మరొక పావు కిలో, పావు కిలో ఉంటుంది ఇది ఖచ్చితంగా.
పడ్డాయి హెచ్డిలా.
ఓ చక్కనైనా బురక పడింది ఈసారి.
తీసిపెట్టు.
చూడు తల్లి, పావు కిలో ఉంటుంది. అంటే ఒక్క నాలుగు పడితే చింతపులుసు నానేసుకుంటే అయ్యి అటుపోకు అటుపోకు, అలాగే తీసుకొచ్చిన నేను ఇప్పుడే. ఇట్లా
మరి.
పెద్ద ఉన్నది మంచిగా, దీనికంటే పెద్దగా లేదా అది? ఫస్ట్ పడ్డదానికంటే పెద్దది అది. తొందర ఇటు అన్నగానే మళ్ళా కడగొడ్డ. మరొక బురక పడ్డది, జిలేబీ. ఎంత ఫ్రెష్గా ఉన్నది.
అబ్బో మరొక పావు కిలో ఉంటుంది. ఇక్కడ వెళ్ళింది, చక్కగా ఉంది. ఇంకా హాయ్, వీటికి ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ముళ్ళులే మనకు గుచ్చుతాను. ఇంకొకటి ఇప్పుడే ఎర్ర పెట్టిన ఫ్రెండ్స్ దీనికి. మా ఊరు చెరువులోనే చూద్దాం. ఆడుతాను మనతోనే ఆట. ఎగిరింది చాలు కానీ ఆగు. అయ్యో వాటికంటే చిన్నగా ఉన్నది.
అందుకు
నీ పని కథం.
చెప్పు, ఇది ఎట్లా పడ్డది?
korramenu వచ్చింది.
ఎట్లా పడ్డది?
దీనికి బుడ్డ వరకు పెట్టి పెట్టినాం ఫ్రెండ్స్. దీని నోట్లోనే ఉన్నది చిన్న చేప. ఇదిగో చిన్న చేప వేసి పెడితే తినడానికి వచ్చింది, మనకు బలి అయింది. కొర్రమీన నిన్ను కోసుకుంటా ఇవాళ. ఇక్కడనే ఉన్నది.
గుంజు.
షర్ట్ తిన్నది, మింగింది మంచిగా. ఓ నల్ల బురక. ఈ చేప వింతగా ఉన్నది వాటికంటే. ఎర్రగా ఉన్నాయి అరకసలకు.
కట్టే నువ్వు దాన్ని కావచ్చు అనుకున్నా నేను.
నాకు అసలు నాకు తెలియదు. నాకు ప్రపంచానికి ఏంటి అని చూసారి గుంజుకున్నా.
అది పట్టుకుని అటే ఏం తెలుసు అసలు మింగింది ఇది మంచిగా కదా. ఇది మంచిగా ఉన్నది ఒక తీరు. కట్ చేసినావా? ఇది ఎక్స్ట్రా గ్యాలం, దానికి ఎర్ర కొంచెం చిన్న ఎర్ర పెట్టేసినందుకు దానంతట అదే పడి గుంజుకున్నది కర్రను. ఎందుకు పెద్దదిరా ఇంతదే అప్పుడు తప్పించుకున్నది చూసినావా? అది ఖచ్చితంగా ఇంత ఉంటుంది. ఇటు గుంజితే సేమ్ ఫ్రెండ్స్ అప్పుడు ఇంతది ఇట్లనే గుంజితే పోయి వాటి సైడ్ ఆ చెరువు చూపి ఆ చెరువులో వాడు అటే గయ్య. అమ్మో ఇది ఇమిలిగం ఫ్రెండ్స్, ఇది కుట్టింది అనుకో ఒక పాము కుట్టినంత విలువ. చూసిన సౌండ్ ఎట్లా చేస్తుందో, డేంజరస్ షాప్ ఇది. ఇది కుట్టి మా ఊర్లో ఒకరి ప్రాణాలు కూడా పోయినాయి. అమ్మా దీని రక్తం కారుతాను. చాలా చక్కటి వేట జరుగుతుంది ఇవాళ. ఎంత బాగుందో.
అది దినిపోయింది పో.
హలో
3 ఇయర్స్ బ్యాక్ నేను బాపట్ల వ్యాక్సిన్ దీనికోసం బర్త్డే ఉండదని మా ఫోన్ పెట్టి పడాల్సిన దీనికోసం బర్త్డే నాకు తెలియదా?
ఇది పెట్టరా ఒకసారి, ఒక టైం పాస్ అవుతుంది. ఒకటి నాకు పెట్టరా
ఎట్లారా?
అంతేనా?
నేను నాకు వేరే పని ఉన్నది పోరా.
అన్నీ పోతాడే.
వర్షం వస్తుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. మన చేపలు పట్టడం అయిపోయాక అయితే వస్తుంది.